ఏ పోతాడు పోతాడు పార్టీ మారతాడు అని అన్నారు కొంతమంది. వాళ్ళకి వాళ్ళకి పడతలేదు, లోపట్లోపట మస్తు లొల్లులైతున్నాయి అని అన్నారు ఇంకొందరు. మొత్తానికే పార్టీని వేరే పార్టీలో విలీనం చేస్తారట అని కూడా మాట్లాడిర్రు కొంతమంది. అయితే ఎవ్వలేమనుకున్నా అసలు కథ వేరే ఉన్నది అని అంటుర్రు బావబామ్మర్దులు. తాపకోసారి కలిసిమెలిసి మీటింగ్లు పెడుతున్నారు, పడరాని పార్టీలకు ఉడికిస్తున్నారు. చూడుర్రి.
కారు పార్టీల అట్లయితాంది ఇట్లయితాంది అని రెండు రోజులకోసారి చెయ్యి పార్టీ లీడర్లు పువ్వు పార్టీ లీడర్లు ఎవరిలో ఒకళ్ళు మైకుల ముంగట్టుకొచ్చి మాట్లాడుతున్నారు. అన్యేమో గానీ బావ బామ్మర్దులకు చింటెం పడతలేదు అన్నట్టే చెప్తున్నారు. అయితే వాళ్ళొకటి తలిస్తే వీళ్ళొకటి చేసిండ్రు అన్నట్టు ఇగో శుక్రవారమే అనుకుంటే శనివారం కూడా KTR sir Harish Rao sir ఇంటికి బండ్లు కట్టుకొని పోయిండ్రు. పోవుడే కాదు, ఇద్దరు కలిసి కూకొని మాజీ ఉద్యోగ సంఘాల లీడర్లతోని మాట ముచ్చట్లు చేసిండ్రట. ఎట్లెట్ల ముంగటికి పోవాలి, సర్కారు వాళ్ళని ఇంకెట్లా ఇరుకున పెట్టాలి అన్నట్టు ఆలోచనలు చేసిండ్రట. ఇద్దరు సార్లు ఒక్క మాట మీదకొచ్చి అందరం కలిసికట్టుగా నడవాలి అన్నట్టు చెప్పిండ్రట. ఇదివరకే ఓసారి పార్టీ మారుతాండు పార్టీ మారుతాండు అని పుకార్లు లేచేటాలకు హరీష్ రావు సార్ అటువంటిదేం లేదు, అంత ఉత్తదే, కేసీఆర్ సారు బాటలనే నడుస్తా అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఒకవేళ కేటీఆర్ సారుకు పగ్గాలు ఇచ్చినా ఆయన వెనుకనే నడుస్తా అన్నట్టు కూడా చెప్పుకొచ్చిండు. ఇక ఇప్పుడు ఇద్దరు కలిసి మీటింగులు పెట్టుకొని కలిసికట్టుగా మాట ముచ్చట్లు చేస్తుండేటాలకు కరంగానే బాబు అమర్దుల బంధం గట్టిగా ఉన్నది కదా అనుకుంటారట చాలా మంది. పెద్ద ముచ్చట ఏంటిదంటే సర్కారు ఉద్యోగుల సమస్యల మీద పోరాటం చేయాలని చూస్తున్నారట. మొత్తానికి వాళ్ళు వీళ్ళు ఏమనుకున్నా మేం మేం ఒక్కటే అన్నట్టు చేస్తాండ్రు ఇద్దరు లీడర్లు. అయితే చెయ్యి పార్టీ వాళ్ళు మాత్రం లేదు లేదు మూడు ముక్కలాట నడుస్తాంది అంటున్నారు.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. చాలా సందర్భాలు చెప్పాను. ఇప్పుడు ఉనికి కోసం అయితే తాపత్రయపడుతుంది తప్ప బీఆర్ఎస్ ఇంకా ప్రజలు ఆదరిస్తారని నేనైతే అనుకోవట్లేదు. అక్కడ మూడు ముక్కల ఆట నడుస్తూ ఉంది. కవితకి కేసీఆర్కి, కవితకి కేటీఆర్కి, కేటీఆర్కి హరీష్ రావుకి అసలు ఏమాత్రం సొగసకుండా ఇబ్బడి ముబ్బడిగా అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అటు వాళ్ళు కలిసే నడుస్తాం అన్నట్టు రోజుకో మీటింగ్ పెట్టుకుంటా అంటే ఇటు చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లేమో వేరే తీరుగుంటున్నాయి. అన్యేమో గాని కారు పార్టీల ఇద్దరు పెద్ద లీడర్లు ఒకతాన ఊకొని మాట ముచ్చట్లు చేస్తుండేటాలకు తతిమ లీడర్లు మస్తు ఖుషి అవుతున్నారట ఇప్పుడు.